Hi friends, welcome to Chinnitallivlogs. Friends, నేనైతే ఈరోజు మరలా జొన్నగిరి వజ్రాల వేటకైతే వచ్చేసాను. ఇక్కడైతే వేట ఎలా సాగుతుంది ఏంటి అన్నది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తాను. చాలామంది నా సబ్స్క్రైబర్స్ చాలామంది నాకైతే మెసేజ్ చేస్తున్నారు, ఇప్పుడు జొన్నగిరి సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. సో అందుకని చెప్పేసి నేనైతే మరలా జొన్నగిరి వజ్రాల వేటకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి కంప్లీట్గా పొలాలు అయితే వేసేసారండి. నేను మీకు అయితే ఈ వీడియోలో కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను. ప్రతి చోట కూడా ప్రతి పొలం కూడా మనకైతే పంట పొలాలతో నిండిపోయి ఉంది. పంట కూడా బాగా వచ్చేసింది అనమాట. ఇదిగో రోడ్డు మీద అయితే జనం అయితే వజ్రాల వేటకైతే వచ్చారు. అది వజ్రాల వేట కూడా చేస్తున్నారు ఎక్కడైతే, ఇప్పుడు జొన్నగిరిలో అయితే కాదనమాట. నేను చూడండి పొలాలన్నీ చూడండి ఎంత క్లియర్గా అంటే ఎంత బాగా ఉన్నాయో పచ్చగా. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నా వీడియోస్ అనేది మీకు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నా నోటిఫికేషన్ వస్తుంది. సో అందుకని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను జొన్నగిరి అయితే వెళ్తున్నాను. అక్కడ సిచ్యువేషన్ ఏంటన్నది కూడా నేను మీకైతే క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ప్రతి పొలంలో కూడా ఈ పొలాలన్నీ మనకి వజ్రాలు దొరికే పొలాలేనమాట. ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా ఇప్పుడు పంటల సీజన్ కాబట్టి మొత్తం పంటలు అయితే వేసేస్తున్నాయి. ఇదిగో నేను ఇప్పుడైతే చెరువు తాండ అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి మీకు నేను మొత్తం చూపిస్తాను. మనకి ప్రతి చోట కూడా పొలాలు, ఎక్కడ చూసినా పొలాలతో నిండిపోయి ఉందన్నమాట. దానికి తోడు ఇప్పుడు మొన్నటిదాకా వరదలు అయితే వచ్చేస్తున్నాయి కదా, దాని మూలన జనం కూడా కొంచెం తక్కువగానే ఉన్నారు. ఏంటంటే ఎప్పుడైనా కానీ వజ్రాల వేట అనేది వర్షాలు పడ్డప్పుడే చేసుకోవాలి. కానీ మనకు వర్షాలు అయితే పడ్డాయి, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అయితే పొలాలు వేసి ఉండటం వలన మనకైతే జనం అనేది తక్కువగా ఉన్నారనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే అశోక శిలాశాసనాల వైపు అయితే వెళ్తున్నాను. ఇక్కడ కూడా జనం అయితే కొండపైన ఉన్నారు. నేను మీకు అది కూడా చూపిస్తాను. ఇక్కడ ఏంటి ఇటు సైడ్ లెఫ్ట్ కానీ రైట్ కానీ రెండు వైపులు కూడా మొత్తం పొలాలు వేస్తున్నాయి. లేదనంటే ఇది మొత్తం కూడా వజ్రాల వేటకు చాలా మంచి ప్లేస్ అనే చెప్పుకోవచ్చు. ఇదిగో జనం చూడండి ఆటోల్లో ఎలా వెళ్తూ ఉన్నారో. వీళ్ళందరూ కూడా వజ్రాల వేటకు వచ్చిన వాళ్ళేనమాట. ఒకప్పుడు ఈ పొలాల్లో మనకి ఎక్కడ చూసినా కానీ జనంతో నిండిపోయి ఉండేది. వజ్రాల వేట అనేది చాలా బాగా జరిగిద్ది ఇక్కడ. అశోకుని శిలాశాసనాల దగ్గర కూడా నేను ఒకప్పుడైతే 2-3 వీడియోస్ కూడా చేశాను. మీకు కావాలి అనుకుంటే నా ఛానల్లో కూడా ఉంటాయి, ఒకసారి చూడండి. ఇక్కడ చాలామందికి దొరికినాయి. నేను మీకు డైరెక్ట్గా కూడా చూపించాను డైమండ్ అనేది కూడా. ఫ్రెండ్స్, ఇదిగోండి ఇటు సైడ్ ఉండ ఇది మొత్తం లోతుగా ఉంటుందన్నమాట. అంటే ఇది ఒకప్పుడు చెరువు, కానీ ఇక్కడ ఏంటంటే వాటర్ ఎక్కువ లేకపోవటం వల్ల ఈ వరదల మూలాన ఇప్పుడు ఫుల్గా అయితే వాటర్ వచ్చేసినాయి. లేదంటే ఎక్కడ కూడా దిగి మరీ వజ్రాలు అనేది వెతికేవారు.
చూస్తున్నారు కదా, ఇదిగో మొత్తం అయితే పైకి వరకు వచ్చేసినాయి వాటర్. చెరువు అయితే చాలా ఫుల్గా అయితే ఉంది. ఇదిగోండి ఇప్పుడు ఫైనల్లీ నేనైతే జొన్నగిరి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడైతే పంటలు అనేది వేసుకున్నారు కదా, ఇదిగో పంట చూడండి రోడ్డు పక్కన ఎలా ఆరబోసేసుకున్నారో. అంటే కొన్ని కొన్ని వస్తున్నాయి, కొన్ని కొన్ని తీసేస్తూ ఉన్నారు. మనకి ఇంకా ఎలా ఎట్లేదన్నా కానీ ఒక 2 months or 3 months ఉంటే మాత్రం పొలాలు మొత్తం మంచిగా ఖాళీ అయితే అయిపోతాయి. మనం అయితే వజ్రాల వేట అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వజ్రాల పొలం ఉంది కదా ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను అక్కడ వీడియో చేయాలనే ఉద్దేశంతో అయితే ఇక్కడికైతే వచ్చాను. కానీ ఇక్కడ జనం చూడండి ఎలా ఉన్నారో. ఏంటంటే పొలాల్లోకి దిగనివ్వట్లేదు జనానికేమో. మరి ఇప్పుడు ఇప్పుడు పొలాల్లో వేట చేసుకుందామని అయితే వచ్చారు, కానీ పొలాలు ఉండటం వల్ల జనానికి దిగటానికి లేదు. సో వాళ్ళు ఏంటంటే తెలియకైతే వచ్చేస్తున్నారు. నేనైతే ఈరోజు అయితే వజ్రాల పొలానికి అయితే వచ్చాను. ఇక్కడ ఇదిగో చూడండి, పంట వేసిన పొలాల్లో వెతకొద్దు, పంట పాడు చేయొద్దు అని చెప్పేసి నేను చాలా వీడియోల్లో క్లియర్గా చెప్తున్నాను. కానీ అదే పని చేస్తున్నారు. ఎన్నిసార్లు చెప్పినా కానీ వింటలేదు కదా ఫ్రెండ్స్, మనం ఏం చేస్తాము. తర్వాత నేనైతే వజ్రాల పొలం కోసమే మెయిన్ అయితే వచ్చాను. ఇదిగోండి ఇదే మన వజ్రాల పొలము. ఈ వజ్రాల పొలంలో చూడండి ఎలా ఉంది అంటే సిచ్యువేషను, ఒక్క మనిషి దిగటానికి వీలు లేదనమాట. లేదు అని అంటే ఇది మొత్తం తవ్వేసి చాలా గందరగోళంగా అయితే ఉండేది పొలము. కానీ ఇప్పుడైతే అట్లా లేదు, ఎందుకంటే మొత్తం ఆపేశారు ఫ్రెండ్స్. ఒకప్పుడు ఆ వజ్రాల పొలంలో జనం ఎంతమంది ఉండేవాళ్ళు అంటే అంతమంది ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే పంటలు ఏటానా ఆ పొలంలో కూడా ఎవరు దిగనివ్వట్లేదు. సో చేసేది ఏమీ లేక జనం అయితే అలా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. కానీ వేరే ప్లేస్లో అయితే వజ్రాల వేట అనేది ఖచ్చితంగా జరుగుతుంది మదనంతపురంలో. నేను అక్కడ కూడా మీకైతే వీడియో అనేది ఖచ్చితంగా ఇస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో అయితే నేను ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. జొన్నగిరిలో అయితే వజ్రాల వేట అనేది జరగట్లేదు, ఇక్కడైతే ఆపేశారనమాట పంట పొలాలు ఉండటం వల్ల. ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా. ఫైనల్లీ జొన్నగిరిలో సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉంది. కనీసం 1 or 2 months అయితే మాత్రం కంపల్సరీ మనం అయితే వెయిట్ చేయాలి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.